సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఎంపీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు T P C C minority general secretary Mohammed Iqbal vote హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ అనంతరం మాట్లాడుతూ ఓటు మన హక్కు అని, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని, ఓటు వజ్రాయుధమని, ప్రతి ఒక్కరూ ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జంగం రమేష్, మైనార్టీ నాయకులు అలీపాషా, మక్బుల్, యువజన కాంగ్రెస్ నాయకులు కాయితరాజు, నరేష్, సత్యంచారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్లో కానీ అంటే తెలంగాణ ఎక్కడ చూసినా కాంగ్రెస్కి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను చూస్తే టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దడ పుడుతుంది. కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారంటేనే టీఆర్ఎస్ వాళ్ళు గజగజ వణికే రోజు వచ్చింది. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన పాపాలు ఈరోజు పండినాయని చెప్తున్నాము. రెండు రెండే రెండు రకాలుగా ఈరోజు పబ్లిక్ని భయభ్రాంతులకు గురి చేసి మేము పాత పెన్షన్లు కట్ అయితే మీరు వేయకపోతే చాలాసార్లు అప్పుడు అన్నారు. ఇప్పుడు మీరు ఎన్ని భయపెట్టించినా ఏది భయపెట్టించినా భయపెట్టే అక్కర్లేదు. ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్కి ఓటేసినారు ప్రజలు, స్వయం కృషితో ఓటేసినారు, ఎవరు చెప్పనక్కర్లేదు. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి పార్లమెంటుకి వెళ్తాడు. పార్లమెంట్లో కూటమితో రాహుల్ గాంధీ పీఎం కావడం ఖాయమని చెప్తున్నాము. రాహుల్ గాంధీ పీఎం కాగానే చెత్త రాజకీయాలకు ఈరోజు బీజేపీకి బాగా ప్రజలతో ఆడుకోవడం అలవాటు అయిపోయింది. ప్రజల జీవితాలతో ఆడుకోవడం వారికి ఒక పాఠంలా మారింది. వారి పాఠం కానీ వాళ్ళ జీవితాలతో ఆడుకున్న వారు కానీ ఏ ఒక్కరిని కూడా వదలమని చెప్తున్నాము. ఏరి ఏరి ఒక అందరిని తీసుకొచ్చి బయట పెట్టి ఇదే వాళ్ళు ఏ రకంగా చేసినో అంతకన్నా ఎక్కువ వాళ్ళకి శిక్ష పడేలా, వాళ్ళకి శిక్ష పడేదాకా మేము నిద్రపోమని చెప్తున్నాము. ఎక్కడున్నా వారు తప్పులు చేసిన వారిని వెతికి వెతికి పట్టుకొని శిక్ష పడేలా చూస్తామని చెప్తున్నాము. ఇదే రోజు మా మీకు కార్యకర్తలకు ఏమైనా అన్యాయం జరిగితే గజ్వేల్లో కానీ ఎక్కడైనా కానీ మీ వెంట మేము ఉండి మీకు సహాయపడతామని చెప్తున్నాము. కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కష్టపడుతున్నాడు. వాళ్ళ కష్టానికి ఫలితంగా రేపు మా revanthreddy సీఎం గారు అందరినీ గుర్తించి ప్రతి బూత్కు లిస్టు తీసుకొని వారు పిలిపించుకొని ఏ బూత్లో ఎవరు కష్టపడ్డారో రాహుల్ గాంధీ గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు వారి అందరినీ గుర్తింపు చేసి వారికి తగిన స్థాయిలో స్థాయిలో న్యాయం జరిగేలా చూస్తారు. రేపు మున్సిపాల్లో కానీ దిగులు పడకుండా ఎవరు కష్టపడ్డారో వారిని గుర్తించి వాళ్ళు వారి కష్టానికి ఫలితంగా ఫలితం అందిస్తారని చెప్తున్నాము. ఎందుకంటే ఎవరు భయపడనక్కర్లేదు. ఈరోజు మున్సి ఈరోజు ఎలా కష్టపడ్డారో రేపు రాబోయే ఎన్నికలలో కూడా ఎలా కష్టపడి ప్రతి ఒక్కరూ విజయానికి విజయానికి కృషి చేయాలని కోరుచుకుంటూ ఈ కోరుకుంటూ ఈరోజు జరిగిన ఎన్నికలు ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత కొత్త బాటకు దారితీస్తుంది. ఈరోజు ఈ ఎన్నికలు ఎంతో ఘట్టం. అలాంటి ఎన్నికలు నేను ఎప్పుడు చూడలేదు. ఈ పండగ లాంటి వాతావరణం నెలకొంది. మేము కొన్ని రోజుల ముందు ఒక వారం పది రోజుల ముందు భయపట్టినాము, ఏమవుతుందో అనుకున్నాం. కానీ ఈరోజు చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు అందరూ మనిషి కలిసికట్టుగా ఓటేసినారు. ప్రతిపక్షాల వాళ్ళకు ఎవరికి ఓటు వేయకుండా వారు అడిగినా మేము మీకు ఓటు వేయము, ప్రభుత్వం మాది ఉంది, మేము ప్రభుత్వానికి వేస్తామని చెప్పినారు. జై హింద్, జై కాంగ్రెస్.